యెహోషువ 24 అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకున్నాం, వాటిని ధ్యానించుకుని ముగించుకుందాం యూత్ మీటింగ్. మొదటి వచనం, యెహోషువ ఇశ్రాయేలుల గోత్రముల వారిని అందరినీ షెకెములో పోగు చేసి. యెహోషువ ఎవరిని పోగు చేశాడు? ఇశ్రాయేలు గోత్రముల వారి అందరినీ. ఎక్కడ పోగు చేశాడు?
షెకెం.
షెకెములో పోగు చేశాడు. షెకెం ఎక్కడుంది?
మక్పెల.
మొట్టమొదటిగా షెకెంలోకి ఎవరు వెళ్ళారు?
అబ్రహాం.
అబ్రాహాము. Very good. ఎక్కడ?
మక్పెల. మక్పెల.
ఆదికాండం 12వ అధ్యాయంలో ఉంటుంది. ఓకే, సో దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు హారాన్ నుంచి పిలిచాడు. నిన్ను ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తానని చేశాడు. అబ్రాహాము విధేయత చూపించి వచ్చాడు. నమ్మకంగా దేవుడు తీసుకెళ్ళాడు. షెకెంకి వెళ్ళి అక్కడ ఏం చేశాడండి? దేవుని ఆరాధించాడు. బలిపీఠం కట్టి ఏం చేశాడు? ఆరాధన చేశాడు. సో కాబట్టి ఆ స్థలాన్ని కూడా ఇశ్రాయేలీలు కనాన్లో ఉంది కాబట్టి ఆరాధనా స్థలం, బలిపీఠం ఉండే స్థలం. అక్కడ ఈ యెహోషువ ఇశ్రాయేలు గోత్రముల వారిని అందరినీ కూడా పిలిచాడు. కాబట్టి అందరూ రావాలి. ఈనాటి దినాల్లో అందరికీ ఇటువంటి ఐక్యత లేదు, అందరికీ ఇటువంటి భావం లేదు. వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. ఆ దినాల్లో ఎవరిని పిలిచాడు? అందరినీ పిలిచాడు. మనం కూడా అందరితో పాటు కలిసి దేవుని మందిరానికి వెళ్తున్నామా లేదా, దేవుని వాక్యాన్ని లేక దేవుని స్వరాన్ని వింటున్నామా లేదా, దేవుని కార్యాలు దైవికమైన విధానంలో చేస్తున్నామా లేదా అన్నది కూడా చూసుకోవాలి. సో పిలిచిన వెంటనే వచ్చేది నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ అనౌన్స్మెంట్స్, ప్రకటనలు చేసే దేని కొరకండి? అందరూ రావాలని, అందరూ విధేయత చూపించాలని, అందరూ నేర్చుకోవాలని, అందరూ ప్రార్థన చేయాలని, అందరూ ఆరాధన చేయాలని అందరికీ చెప్తారు. కానీ కొందరికే చెప్తారా? లేదు. అయితే కొంతమంది ఇటువంటి అవగాహన లేదు, శరీరానుసారమైన మనుషులు కలిగి చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు ఆత్మీయ విషయాలు. ఇక్కడ అందరినీ పిలిచినప్పుడు అందరూ ఏం చేశారండి?
వచ్చారు.
ఎందుకంటే యెహోషువ అంత నమ్మకమైన దేవుని దాసుడు. తన ప్రజలైన ఇశ్రాయేల్ని తాను ప్రేమించిన వాడు. వారందరికీ దేవుని చిత్తం చొప్పున స్వాస్థ్యాన్ని, కనానులో ఉన్న స్వాస్థ్యాన్ని 12 గోత్రికులకి కూడా తాను పంచిపెట్టినవాడు. యుద్ధంలో ముందుండి నడిచినవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుని ద్వారా హెచ్చరింపబడ్డాడు. దేవుడు చెప్పినట్టుగా మోషే వలె తాను కూడా క్రియలు చేస్తూ వచ్చాడు. స్వబుద్ధిని 1-2 సందర్భాల్లో వాడినప్పటికీ కూడా అక్కడ పొందిన నష్టాన్ని బట్టి, పతనాన్ని బట్టి, ఓటమిని బట్టి అక్కడి నుంచి బహు జాగ్రత్త పడ్డాడు. అందుకనే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలోనే ధర్మశాస్త్రాన్ని పాటించుటకు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా జాగ్రత్త పడమని చెప్తాడనమాట. దేవుని మీద నుంచి దృష్టి మళ్లించుకోవటం కూడా మంచిది కాదు. మనకు ఆలోచన చెప్పేది ఎవరండి? దేవుడే. అందుకనే దేవుని బిడ్డలమైన మనము, పరసంబంధులమైన మనము, ఈ భూలోకంలో యాత్రికులుగా ఉన్న మనము మన యేసుక్రీస్తు ప్రభుకి మనం ఎప్పుడూ కూడా విధేయులుగా ఉండాలి. ఆయన సన్నిధికి సమకూర్చబడుతూ రావాలి. ఆయన చెప్పే విషయాలన్నింటినీ నేర్చుకుని ఆ ప్రకారం ఏం చేయాలి, చేసేది నేర్చుకోవాలి. కాబట్టి అనేకులు ఆ విధంగా లేరు. సో కొంతమంది అయినా ఉన్నారు, వారిని శేషం అంటారు. తొలగిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, అటువంటి వారి కొరకు మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తర్వాత పోగు చేసి గోత్రముల వారందరినీ పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పంపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని ఏం చేశారు? ఆ దినాల్లో వారికి ఎవరున్నారంట? వారి పెద్దలు, వారి ప్రధానులు, వారి న్యాయాధిపతులు, వారి నాయకులు.
వారి న్యాయాధిపతులు,
ఎంతమంది ఉన్నారు? పెద్దలు, ప్రధానులు, న్యాయాధిపతులు, నాయకులు.
ప్రధానులు, నాయకులు, నలుగురు.
ఇప్పుడు కూడా సంఘంలో ఉండారా అంటే చాలామంది ఏంటంటే పోస్టులు కోరుతున్నారు కానీ, అధికారాలు కోరుతున్నారు కానీ దానికి తగిన ఆత్మీయ జీవితం లేని వారుగా ఉంటున్నారు. అందుకనే మొదటి తిమోతి 3వ అధ్యాయం తీయనవసరం లేదు. 3వ అధ్యాయం మొదటి నుంచి సంఘంలో ఉన్న పెద్దలు, అధ్యక్షులు ఎలా, నాయకులు ఎలాగ ఉండాలో, వారి క్యారెక్టర్ ఎలా ఉండాలో అనేది అక్కడ రాశారు. ఆ పదవి కోరుకోవటం మంచిదే కానీ దానికి తగిన సాక్ష్యము ఉండాలి. అది నానా రీతిలుగా అక్కడ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ దినాల్లో క్యారెక్టర్ లేదు కానీ అందరికీ ఏం కావాలంటే యూదా ఇస్కరియోతుకు కూడా దేవుడు ఇచ్చాడు. ఏం చేశాడు? దానికి న్యాయం చేయలేదు.
పోగొట్టు.
తనకిచ్చిన అపోస్తలత్వానికి న్యాయం చేయలేదు. తాను నాశ కాబట్టి ఏమైపోయాడు? తాను నాశనం అయిపోయాడు.
సరే.
కాబట్టి ఆ రీతిగా మనం ఉండకూడదు. నేడు సంఘాలు పాడైపోతున్నాయి. కారణం ఏంటంటే అందులో అధికారాన్ని కోరుకుంటున్నారు. వారు అర్హులో కాదు, వారిని దేవుడు పిలిచాడో లేదో, దేవుడు వారికి ఆ పని ఇచ్చాడో లేదో చూసుకోవట్లేదు అన్నమాట. అట్లా జాగ్రత్తగా ఈ దినాల్లో మనం చూడాలి. యవనస్తులు కూడా ఆ విధంగా నేర్చుకుని ప్రతి దాంట్లో కూడా మనం మనది కాని దాంట్లో మనం జొరబడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అహంకారము, గర్వము ఇట్లాంటివి రాకూడదు. శరీరతత్వం అనేది రాకుండా జాగ్రత్తగా చూడాలి. వస్తే ఏమవుతుంది? ఇది నష్టానికి కానీ శాపానికి కానీ దేనికి కూడా పనికి రాదు. ఆనాడు కోరహు కూడా మోషేకి విరోధంగా మాట్లాడి, నువ్వేనా పరిశుద్ధుడు, నువ్వేనా ఇశ్రాయేల్ని నడిపించేది, ఇదిగో నేనున్నాను అన్నాడు. ఏమయ్యాడు? తనతో పాటు 250 మంది జత కట్టారు. కట్టిని మోషేని త్రోసివేసి వాళ్ళు నడిపిందాం అనుకున్నారు. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు?
మోషే.
ఎవరిని సిద్ధపరిచాడు?
మోషే.
దగ్గర దగ్గర 80 సంవత్సరాలు సిద్ధపరిచాడు. మోషే సేవకు వచ్చినప్పుడు 80 ఏళ్ళు. 40 ఏళ్ళు ఎక్కడున్నాడు?
ఐగుప్తు.
ఐగుప్తులో. 40 ఏళ్ళు ఎక్కడున్నాడు?
మామ ఇంటి.
మిద్యాన్లో. మామ వెళ్ళేది మిద్యాన్లో.
మిద్యాను.
తర్వాత అప్పుడు కొద్దిగా నలిగిన తర్వాత ఏం చేశాడు?
అప్పుడు సెలవు.
పిలిచాడు. పిలిచిన తర్వాత ఇప్పుడు నాకు చేత కాదంట. ఇప్పుడు అందరూ కూడా ఏమంటారు? నేనున్నా, నేనున్నా, నేను చేస్తా, నేను చేస్తా అంటారు. అందుకనే ఈ అనుభవం కలిగిన యెహోషువ వంటి వారు, ఒకవేళ మిగిలిన వారికి అనుభవం లేనప్పటికీ కూడా ఈయన చెప్తాడనమాట. చెప్పినప్పుడు అట్లా చేస్తే ఎలా చేయాలి ఏంటని చెప్తాడు. కాబట్టి ఆ విధంగా చేసే నేర్చుకోవాలి. ఫస్ట్ క్యారెక్టర్ is important అదే మన నైతిక విలువలు, గుణగణాలు ఆత్మీయంగా ఉండేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి వారు వచ్చి దేవుని సన్నిధిని ఏం చేశారు?
నిలిచారు.
నిలిచారు. ఓకే, దేవుని సన్నిధిని ఏం చేశారు?
నిలిచారు.
మనమైతే ఏం చేస్తాం? నా సీట్ ఎక్కడుంది, నా సీట్ ఎక్కడుంది, నాకు గౌరవం ఎవరా, నాకు మర్యాద ఎవరా? వీళ్ళు ఎవరండి? వీళ్ళు ప్రధానులు, మొదటివారు. అయినప్పటికీ కూడా యెహోషువ దగ్గర దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నారు? వాళ్ళు కూర్చున్నారు.
సీటు.
23 అధ్యాయం మత్తయి సువార్త చదవండి. మత్తయి సువార్త 23 మొదటి వచనం చదవండి. మొదటి రెండు వచనాలు త్వరగా చదవండి ఎవరైనా, స్క్రీన్ కానీ ఆఫ్ స్క్రీన్ కానీ.
అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు.
అప్పుడు యేసు శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారండి? వీళ్ళు వేషధారులు. మోషే పీఠం మంది ఏం చేస్తారంటే కూర్చుంటారు.
కూర్చుని
సో అలాంటిది మంచిదేనా? కాదు, నేర్చుకోవాలి. చదువు ఇంకా.
కనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అనుసరించి గైకొనుడి.
శాస్త్రులు వీళ్ళు బోధకులు, బోధిస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే అధికారాన్ని కోరుకుంటారు. కానీ వారు దీన మనసు కలిగిన వారు కాదు. వారు మీతో చెప్పింది చెయ్యండి, వాళ్ళు మీకు దీనులుగా ఉండాలని చెప్తారు, కానీ వాళ్ళు గర్విష్ఠులుగా ఉంటారు. మీరు తక్కువ స్థానంలో కూర్చోండి అంటారు, కానీ వెనక కూర్చోండి అంటారు, కానీ వీళ్ళు ముందు కూర్చుంటారు అన్నమాట. అట్లా కాదు. అయితే ఇక్కడ మనం ఎక్కడైతే దేవుడిచ్చిన స్థానంలో మనం ఉంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నమ్మకంగా ఉన్నప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు, దీనస్థానాన్ని మనం కోరుకున్నప్పుడు తప్పకుండా ప్రభు మనల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. సో అలాగా క్రమేణ రీతిగా రావాలి తప్ప ఆ విధంగా కోరుకోకూడదు. తర్వాత వాళ్ళు ఇంకేం చేస్తారంటే
అయినను వారి క్రియలు చొప్పున చేయరు.
వారి క్రియల చొప్పున బోధలు వినండి, కానీ క్రియల చొప్పున చేయకండి.
చేయరు. వారు చెప్పుదురే గాని చేయరు.
చెప్పుతురే కానీ చేయరు. అపొస్తలుడు పౌలు ఏమన్నాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును.
నన్ను పోలి క్రీస్తుని పోలి.
పౌలు అటువంటి వాడా కాడు. ఆయన కూడా ఎవరు బెన్యామీను గోత్రీకుడు కదా. కాబట్టి ఏ గోత్రం అయినప్పటికీ ప్రభువు దగ్గరికి వచ్చిన తర్వాత ఆయనకి ఏమొచ్చింది? మార్పు వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చాకనే మనసు మారింది, జీవితం మారింది, దీనుడయ్యాడు, ప్రత్యక్షత పొందాడు. కాబట్టి నేను క్రీస్తే నాకు మాదిరని క్రీస్తుని పోలి నడుచుకున్నాను. కనుక ఆ దినాల్లో శిష్యులకు కూడా ఏం బోధ చేస్తున్నాడు? శాస్త్రులు పరిసయ్యులు చెప్పినట్టు మీరు వినండి కానీ వారి క్రియలను అనుసరించి చేయరు, వారు చెప్పుదురే కానీ చేయరు. ఇంకేం చేస్తారంటే
మోయశక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద
బరువులు కట్టి మనుషుల మీద
వారు పెట్టుదురే గాని తమ వ్రేలుతోనైనా వాటిని కదిలింపనొల్లరు.
పెడితేరే కానీ అదే సంగతి. వేలుతో కూడా ఏం చేస్తారండి?
కదిలి
ఎక్కువ భారాలు పెట్టేస్తారు. నేటి దినాల్లో కూడా చాలా బలహీనమైన వారి మీద కూడా ఆర్థిక భారాలు కానీ లేకపోతే ఇంకో భారం ఇంకో భారం అనేది పెట్టేస్తారు. ఆ వ్యక్తుల్ని కూడా ఏం చేయాలి మనం? వారి స్థితిని కూడా జాగ్రత్తగా చూసి ఆ విధంగా చేయవలసి ఉంటుంది. ఓకేనా? ఆ విధంగా అలాగే మీరు చూసుకుంటే అట్లా ఉంటుంది. సన్నిధికి వచ్చి ఏం చేశారండి? నిలిచారు.
నిలిచి
సరే, నిలుచడం అంటే ఇప్పుడు మీరు కూడా వచ్చి నిలవాలని కాదు, కానీ అక్కడ దేవుని సన్నిధిలో గౌరవంగా మనం ఉండాలి. అప్పుడు నిలిచిన తర్వాత యెహోషువ చెప్తాడు, కూర్చోండి అంటే కూర్చుంటాడు, లేకపోతే అలాగే ఉంటాడు. ఎంతసేపు చెప్పినా అలాగే. ఎవరు వీళ్ళు? ప్రధానులు.
పెద్దవాళ్ళు, ముఖ్యమైన వారు, నాయకులు కదా.
న్యాయం.
వాళ్ళే అలా చేస్తే మనం ఏం చేయాలి? అందుకనే యవన ప్రాయం నుంచి ఏమి నేర్చుకోవాలి మనం?
దీని
తగ్గింపు జీవితాన్ని కోరుకోవాలి, దీన మనసు కలిగి ఉండాలి. రెండవ వచనంలో యెహోషువ జనులందరితో ఇట్లనెను, వాళ్ళు వచ్చిన తర్వాత జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీస్ అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించారు. ఎవరు చెప్పారంటే ఈ మాట?
యెహోషువ.
యెహోషువ కాదు, యెహోషువ కాదు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా. రెండవ వచనం
And Joshua said unto all the people,
మళ్ళీ చదువు, పూర్తిగా చదువు. ఎందుకు
And Joshua said unto all people, Thus saith the Lord God of Israel.
అది చదువు. దస్ ఎవరు చెప్తున్నారు?
దేవుడైన
అది చెప్పు, అర్థమైందా? ఇశ్రాయేలు దేవుడైన ఈ దేవుడు చెప్పాడని యెహోషువకి చెప్పడానికి ఏం అధికారం లేదు కదా.
యెహోవా. యెహోషువ.
అందుకని వాడు సేవకులు. దేవుడు చెప్పింది చెప్పటమే, దేవుడు చేయమని చేయించటమే వాడు సేవ.
1 1
అంతేనా? తమంతటి తాము చేస్తే సరైంది కాదు.
7
కాబట్టి ఇశ్రాయేలు దేవుడని యెహోవా తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు అంటే, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రాహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు ఎక్కడున్నారు? అబ్రాహాము తండ్రి పేరు తెరహు తండ్రి పేరు
తెర. నాకు.
అబ్రహాము, నాహోరుకును తండ్రి అయిన అబ్రహాము నాహోర్లు సహోదరులు. ఓకే, వీళ్ళ తండ్రి ఎవరండి?
తెర.
తెరహు. వీరు ఎక్కడున్నారు?
అద్దరు.
కుటుంబ యూఫ్రటీస్ అద్దరిని నివసించి ఇతర దేవతల యూఫ్రటీస్ అవతల నివసించే వారంతా ఎవరండి? వాళ్ళు విగ్రహారాధికులు. యెహోవా దేవుణ్ణి ఎరగరు, ఇశ్రాయేలు దేవుణ్ణి ఎరగరు, నిజ దేవుణ్ణి ఎరగరు. మనం కూడా క్రీస్తుని ఎరగకముందు అద్దరిని ఉన్నాం. యేసుని ఎరిగిన తర్వాత ఇద్దరికి వచ్చాం. అంతకుముందు ఎక్కడున్నాం?
అద్దరు.
అద్దరి. మనం కూడా ఎవరు? విగ్రహార. దేవుడు లేడంటారు నాస్తికులు, వాళ్ళు కూడా అదొక విగ్రహారాధన.
సో కాబట్టి కనబడి కనబడిన విగ్రహాలు మనలో ఉంటాయన్నమాట. సో దేవుడు లేడు అనేది, మరి ఏంటి దేవుడు అంటే? సైన్సే దేవుడు అంటారు, లేకపోతే నేనే దేవుడు అంటాడు, లేకపోతే మనిషే దేవుడు అంటాడు, మనిషిలోనే దేవుణ్ణి చూడాలంటారు. సో ఈ మనుషులే ఎవరిని పెట్టుకుంటారో దేవుని ప్లేస్లో అవి విగ్రహాలు అవుతాయి అన్నమాట. సో విగ్రహం అంటే చెక్కిన రాయి మాత్రమే కాదు, చెట్టు పుట్ట మాత్రమే కాదు. దేవుడు నిజ దేవుని ప్లేస్లో ఏది పెట్టినప్పటికీ ఏమవుతుంది? కొంతమంది బర్రెను పెడతారు, కొంతమంది గొర్రెను పెడతారు, దేన్నో పెడతా ఉంటారు. సో పెట్టినప్పుడు అంతా ఏమవుతుంది? మనం కూడా ఎక్కడ ఉండేవారం?
అంతటి ఇద్దరు
ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? ఈ దగ్గరికి వచ్చాం. ఓకే, సో కాబట్టి వాళ్ళు కూడా దేవుడు ఈ సంగతులు ఎందుకు చెప్తున్నాడు? దేవుడు తెలియచేస్తేనే తప్ప తెలియదు అనమాట. కదా తెరహ ఎక్కడున్నాడు, తెరహ ఇవన్నీ కూడా తెలుసా? ఎవరికి తెలియదు. ఎవరికి తెలుసు?
యెహోషువ.
దేవునికి తెలుసు. యెహోషువకి ఎట్లా తెలుసు?
దేవుడు.
దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు?
యెహోషువ.
యెహోషువ ద్వారా తెలియజేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు మనం కూడా నమ్మాలా వద్దా?
నమ్మాలి.
వాళ్ళు నమ్మారు కదా, మనం కూడా నమ్మాలి. ఆ తర్వాత నా కూడా అంటే ఇతర దేవతలను ఏం చేశారు వాళ్ళు?
పూజించు.
పూజించారు. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకుని వచ్చి, ఎవరిని తోడుకొచ్చాడు?
అబ్రహాం. అబ్రహాం.
తెరహు అక్కడే చనిపోయాడు కదా, హారాన్లో చనిపోయాడు. తర్వాత అబ్రహామును తోడుకుని వచ్చి 11వ అధ్యాయంలో ఉంటుంది, 26వ వచనం నుండి. తెరహు ఏమయ్యాడు? చనిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడు?
అబ్రహాం పిలిచాడు.
అబ్రహామును పిలిచాడు. తర్వాత అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకుని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి, 13వ అధ్యాయంలో దేన్ని సంచరింపజేశాడు?
కనాను.
మొట్టమొదట కనాన్ని ఎవరు సంచరించారు?
అబ్రహాం
అబ్రహాం పిలిచాడు కదా, కనాన్ని ఇవ్వటానికి పిలిచాడు. సో చేసి అతనికి సంతానమును ఏం చేశాడు?
విస్తరించాడు.
విస్తరింపజేశాడు. మొట్టమొదటి ఏమిచ్చాడు? ఆస్తి ఇచ్చాడు.
కనాను.
ఆస్తి ఇచ్చాడు. తర్వాత ఏమిచ్చాడు?
సంతానం.
సంతానం ఇచ్చాడు. సంతానం లేకపోతే ఆస్తి ఎందుకు? సంతానం లేకపోతే ఆస్తి ఎందుకు? ఏమిచ్చాడు అబ్రహాంకి?
ఆస్తి.
ఆస్తి ఇచ్చాడు. ఆస్తి ఇచ్చిన తర్వాత సంతానం. ఈ సంతానం కూడా ఏం చేస్తాడు? నిన్ను గొప్ప జనంగా చేస్తాను. ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే చెప్పాడు. విగ్రహారాధన చేసినప్పుడు వారికి ఇవన్నీ లేవు కాబట్టి నిరీక్షణ లేదు, శాపగ్రస్తులుగా ఉన్నారు, ఆశీర్వాదం లేదు, నిజదేవుని ఎరగని వారుగా ఉన్నారు. అటువంటి వ్యక్తిని సంపూర్ణంగా వేరు చేసి విగ్రహారాధన నుంచి వేరు చేశాడు, అన్ని జనుల్లో నుండి వేరు చేశాడు. యూఫ్రటీసు నది అవతల నుండి విడిపించాడు, యువతలకు తీసుకొచ్చాడు, కనానికి తీసుకొని వచ్చాడు.
నది.
ఓకే అండి. కాబట్టి ఏమిచ్చాడంట?
ఆస్తి కనాను
కనాను దేశం అంతటిని సంచరింపజేసి అతనికి ఏం చేశాడు?
సంతానం.
సంతానమును విస్తరింపజేసి, సంతానం అతనికి ఇస్సాకును ఇచ్చితిని. ఎవరిచ్చారు? ఎవరు చెప్తున్నారు ఈ మాటలు?
యెహోవా
దేవుడు చెప్తున్నాడు. ఎవరిచ్చారు? ఎవరు చేశారు? ఆయనే చెప్తున్నాడు. ఎవరి ద్వారా చెప్పాడు?
యెహోషువ.
ఇచ్చితిని ఇస్సాకు నాకు నేను యాకోబు ఏశావులను ఇచ్చితిని, శేయీరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకు ఇచ్చితిని, యాకోబుకు అతని కుమారులకు ఐగుప్తులోనికి దిగిపోయిరి. జరిగిందంతా కరెక్టే కదా? అని దేవుడు ఎప్పుడు కూడా, దేవుడు ఏ విషయం కూడా మర్చిపోడు. మనం ఏం చేస్తాం? మర్చిపోతాం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన ఆరంభం నుంచి ఎటువంటి కార్యాలు చేశాడో అవన్నీ గుర్తుపెట్టుకుని అప్పుడప్పుడు దేవుని ఏం చేయాలి?
ఆరాధన.
స్తుతిస్తూ రావాలి, ఆరాధిస్తూ రావాలి. కాబట్టి అందుకనే ఈ కుమారుని చూడండి, 127వ కీర్తన 3వ వచనం, 127:3 త్వరగా చదవండి ఎవరైనా, త్వరగా. 127:3,
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజన
127, 127:3
Lo, children are an heritage of the the fruit of the womb of his reward.
కుమారులు యెహోవా అనుగ్రహ.
చదవండి ఒకళ్ళు.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
కుమారులు యెహోవా అనుగ్రహించు.
స్వాస్థ్యం.
ఎవరండి కుమారులు యెహోవా అనుగ్రహించు?
స్వాస్థ్యం.
ఏ కుమారులు? ఏ కుమారులు? దైవికమైన కుమారులు కదా. ఇప్పుడు అబ్రహాముకి ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు ఎటువంటి వాడు?
దైవికమైన.
స్వాస్థ్యం అంటే అది. ఎందుకంటే తన భక్తిని కొనసాగింపు చేస్తూ వచ్చాడు. తర్వాత తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా అటువంటి ఇస్సాకు వంటి వాడు. ఇస్సాకు తర్వాత ఎవరినిచ్చాడు? యాకోబు ఏశావులని. ముందు పేరు ఎవరిది వచ్చింది?
ఏశావు.
ఏశావు. చూడండి, 4వ వచనం చదువు. 4వ వచనం చదవండి ఎవరు? మీరు చదవండి అమ్మ స్క్రీన్లో. అదే 24.
ఇస్సాకునకు నేను
ఇస్సాకును నేను,
ఇస్సాకునకు యాకోబు ఏశావులను ఇచ్చితిని.
యాకోబు ఏశావు.
ఏశావు.
ముందు ఎవరిని?
యాకోబు.
యాకోబు పెద్దడా, ఏశావు పెద్దడా?
ఏశావు.
మరి ఇక్కడ ఎక్కడికి వచ్చాడు?
దైవికమైన విధానంలో యాకోబు సరిగ్గా
ఈయన శరీరానుసారి అయిపోయాడు. ఎవరు?
యేసు.
ఆత్మానుసారి ఎవరు?
యాకోబు.
అందుకనే యాకోబు సంతతి అంతా ఎక్కడికి వెళ్ళింది?
ఐగుప్తు.
ఐగుప్తులోకి వెళ్ళిపోయింది. ఐగుప్తుని నుంచి ఏం చేశాడు?
విడిపించు.
విడిపించి ఎక్కడికి తీసుకొచ్చాడు?
కనానులో.
కానా. అది సంగతి. ఏశావు ఎక్కడున్నాడు? అక్కడ షేయర్లో ఉన్నాడు.
షేర్లో.
ఆయనకి భక్తి జీవితం లేదు. ఓకే అండి. ఎందుకు? పూట కూటి కొరకు ఏం చేశాడు? తన జ్యేష్ఠత పోకని అమ్మేసుకున్నాడు.
జ్యేష్ఠ. అమ్మ.
ఆత్మీయంగా ఉండేది తన పేరు ముందుగానే ఉండాలి. ఇప్పుడు ఏమైపోయిందండి? ఇప్పుడు అబ్రాహాము సంతతి అంటే ఏమని చెప్తాం? అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు ద్వారా ఎవరు వచ్చారు?
యేసు.
ఇశ్రాయేలు జనాంగం వచ్చారు. ఇశ్రాయేలు ద్వారా ఎవరు వచ్చారు? యేసు ప్రభు వచ్చారు. యేసు ప్రభు తిరిగి లోకంలో ఉన్న వారందరినీ, అటు యూఫ్రటీస్ అద్దరుగా ఉండి విగ్రహారాధన చేసేవారిని, దేవుడు లేడని చెప్పేవారిని, నానా మతాలు కలిగిన వారిని, నిజదేవుడు లేని వారందరికీ కూడా రక్షించడానికి, ఆశీర్వదించడానికి, పరమకణాన్ని చేర్చడానికి, అందరికీ పాపం మీద లోకం మీద విజయం ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు ద్వారా మనకేమొస్తుంది? పరలోక స్వాస్థ్యం వస్తుంది. సో వీళ్ళందరికీ కూడా ఈ జాగ్రత్తలు అనేవి చెప్తున్నాడు అన్నమాట. మీ మీ పూర్వపరాలు ఎలాగున్నాయి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, సో మీ పితరులు ఎటువంటి వారు. కాబట్టి దేవుడు అబ్రాహాము వలె ఉండాలని, ఇస్సాకు వలె ఉండాలని, యాకోబు వలె ఉండాలని, ఇక ఏశావు వలె ఉండకూడదని ఈ విషయాలన్నీ కూడా ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియజేస్తున్నారు.
చెప్తుంది.
అట్లా సో వాళ్ళని ఏం చేశాను నేను? విడిపించాను. శేయూరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చితిని. యాకోబు అతని కుమారులు ఎక్కడికి వెళ్ళారు? ఐగుప్తుకి దిగిపోయారు. ఎక్కిపోవాలి, కానీ ఎక్కడికి పోయారు?
దిగి.
దిగిపోవడం. దిగిపోవటం అంటే అర్థం ఏంటి?
డౌన్ ఫాల్.
ఎక్కడికి? కనానికి వెళ్ళాలి, కానీ ఎక్కడికి వెళ్ళారు?
ఐగుప్తు.
ఐగుప్తుకి. అక్కడ రాంగ్ రూటు కొద్దిగా వెళ్ళారు. అయినప్పటికీ కూడా దేవుడు విడిపించడానికి శక్తిమంతుడు కనుక తన బలాన్ని చూపించడానికి కూడా వారిని అట్లా వదిలేశాడు. వదిలేసినప్పటికీ ఐగుప్తులో వారు ప్రత్యేక జనాంగంగా ఉన్నారు. మేము ఈ దేశంలో పరదేశులం అని చెప్పారు. తర్వాత వారందరినీ దేవుడు ఏం చేశాడు? మోషే ద్వారా విడిపించి నడిపించాడు.
విడిపి.
మిగతా విషయాలు ప్రభు చిత్తం అయితే వచ్చేవారు మనం చూసుకుందాం. కాబట్టి ఏమర్థమైంది మనకి?
యెహోషువ పెద్దలు పిలిచినప్పుడు వారు లోబడి వచ్చి నిలిచారు.
కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం.